తాతల కాలం నాటి నుంచి ఒకే చోట ఉండి ఇల్లు, బహుళ అంతస్తుల భవనాలు నిర్మించుకున్న వారి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. నల్గొండ బైపాస్ రహదారి నిర్మాణానికి 117.19 ఎకరాల స్థలం సేకరించేందుకు ప్రభుత్వం సమాయత్తమైంది. రైతులు, స్థానికుల నుంచి స్థలాలు సేకరించే క్రమంలో కొందరు అక్రమాలకు పాల్పడుతున్నారని భూ నిర్వాసితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అనుకూలంగా ఉన్నవారికి ఎక్కువ పరిహారం, లేని వారికి తక్కువగా ఇస్తూ వివక్ష చూపుతున్నారని వాపోతున్నారు. రహదారి నిర్మాణం కోసం తమ బతుకులు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Telangana, ఆంధ్రప్రదేశ్లను కలిపే ముఖ్యమైన జాతీయ రహదారి NH 565 Nalgonda నుంచి వెళ్తున్న జాతీయ రహదారిపై ట్రాఫిక్ను నియంత్రించేందుకు బైపాస్ రోడ్డు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. నల్గొండ శివారు పానగల్ నుంచి ఆర్జాలబావి, మర్రిగూడ, నల్గొండ అర్బన్, మామిళ్లగూడెం, కొత్తపల్లి మీదుగా సాగర్ రోడ్డులో బైపాస్ కలుస్తుంది. 14 కిలోమీటర్ల మేర 4 లేన్లుగా బైపాస్ నిర్మాణం చేయనున్నారు. మొత్తం 117.19 ఎకరాలు సేకరించాలని అధికారులు నిర్ణయించారు. 1339 మంది నిర్వాసితులకు ప్రభుత్వం నిర్ణయించిన ధర ప్రకారం 149.27 కోట్లు పంపిణీ చేయనున్నారు. ఇప్పటికే 647 మందికి 88.36 కోట్ల మేర చెల్లించారు. ఇంకా 692 మందికి 60.91 కోట్లు చెల్లించాల్సి ఉంది. పరిహారం విషయంలో వివక్ష చూపుతున్నారని భూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బహిరంగ మార్కెట్లో ఉన్న ధర ప్రకారం పరిహారం అందించాలని కోరుతున్నారు.
565 జాతీయ రహదారి పానగల్ నుంచి సాగర్ రోడ్డు వరకు ఈ బైపాస్ వేస్తా ఉన్నారు. దాదాపు 1170 మంది బాధితులు భూములు పోగొట్టుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అది 14 కిలోమీటర్ల పొడుగుతోటి నడుస్తుంది. రైతులకు నష్టపరిహారం ఇచ్చే దగ్గర తీవ్రమైనటువంటి వ్యత్యాసం కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం తీసుకుంటే ఒక రేటు, ప్రభుత్వం అమ్మితే ఇంకో రేటు వ్యవహరిస్తున్న తీరు ఉంది. ప్రభుత్వం అయితే ఏ రకంగా అయితే అమ్మిందో 28,500 చొప్పున కట్టేయాలి.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ వాల్యూ 20 నుంచి 25 వేలు రేటు ఉన్నది సార్ ఇక్కడ. కానీ గవర్నమెంట్ మార్కెట్ వాల్యూ ప్రకారం 5,400 ఇస్తున్నది. దీని వాల్యూ ప్రకారం మేము బయట తీసుకుంటే ఇక్కడ నల్గొండ టౌన్లో ఎక్కడ కూడా 100 గజాల ప్లాట్ కూడా రావడం లేదు. కాబట్టి మాకు సరైన ధర ఈ ప్లాట్లకు సరైన ధర కేటాయించాలని మేము విన్నవిస్తున్నాం సార్. లేకపోతే మేము చావడానికైనా సిద్ధపడుతున్నాం సార్. ఈ ప్లాట్లు అయితే ఇచ్చిపెట్టేది లేదు. మేమైతే పని అయితే జరగని ఎట్టి పరిస్థితులు పని అడ్డుకుంటాం సార్.
20 సంవత్సరాల నుంచి కష్టపడి ఆ బైపాస్లో ప్లాట్ కొనుక్కున్నాం, ఇల్లు కట్టుకున్నాము. అయితే దానికి బోర్ వేసుకున్నాం, వాటర్ ప్లాంట్ పెట్టాలనే ఉద్దేశంగా మేము ఒక షెడ్ వేసుకొని ఇల్లు కట్టుకొని ఉంటుంటే మాకు అన్యాయంగా ఇప్పుడు ఆ రోడ్లో పోతుంది మొత్తం. మాకు ఆ ప్లాట్ పోయినా కానీ మేము వద్దంటే ఆగేది కాదు కాబట్టి వేరే కాడ మరి ఆ హౌసింగ్ బోర్డు ఎదురుగానే ప్లాట్ ఉన్నది, మాది పోయినప్పుడు ఎదురుగా అదే ప్లాట్ మాకు ఇస్తే మాకు సంతోషంగానే ఉంటుంది, ఇక డబ్బులతో సమస్య లేకుండా.
మామిళ్లగూడెంలో వివిధ పార్టీ నాయకులకు చెందిన భూములకు గరిష్టంగా మార్కెట్ ధర కంటే ఎక్కువ పరిహారమిస్తున్నారని, తమకు మాత్రం తగ్గించి ఇస్తున్నారని బాధితులు వాపోతున్నారు. పంచాయతీరాజ్ ఉద్యోగుల సొసైటీలో ఉన్న భూమికి మార్కెట్లో మంచి ధర ఉందని, అధికారులు గజానికి 5,000 మాత్రమే చెల్లిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందరికీ సమన్యాయం చేయాలని కోరుతున్నారు.
చిన్నపిల్లల చదువు కోసం నల్గొండకు వచ్చి 150 గజాలు కట్టుకొని ఇల్లు ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నా సార్. 1.5 ఇయర్ అవుతుంది నేను కట్టుకొని ఇళ్ళకి వచ్చి ఒక 1 ఇయర్లో వచ్చి బైపాస్ రోడ్డు వేస్తున్నామని రాళ్ళు బాతి సర్వే చేసారు సార్. తీసేసుకుంటారు సార్, మొత్తం తీసేసుకుని వాళ్ళు ఇచ్చే నష్టపరిహారం ఎటు సరిపోవట్లేదు. 5,400 ఇస్తామంటారు. ఇక్కడ కమర్షియల్ ప్లాట్ వచ్చేసి 60,000 50,000 గజం ఉన్నది సార్. 6,000 కట్టిస్తామంటున్నారు. ఎక్కడ సరిపోతుంది సార్ అది? ఏ రకంగా ఇవ్వగలుగుతాం అది? అసలు ఎవరు పట్టించుకునే నాదుడే లేదు సార్. మంత్రి కాడు ఎన్నిసార్లు పోయినా రెస్పాన్స్ కావడం లేడు. దయచేసి అందరికీ ఒకటే న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
జాతీయ రహదారి 565లో భూములు కోల్పోతున్న భూ నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. ఆర్బిటర్తో కలెక్టర్ ఫస్ట్ స్టేజ్ ఇచ్చారు. రెండో స్టేజ్లో అయినా కలెక్టర్ గారైనా దాన్ని ఆలోచించి నిర్వాసితులకు అన్యాయం జరగకుండా నష్టపరిహారం పూర్తి స్థాయిలో ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
భూ నిర్వాసితులకు నిబంధనల ప్రకారమే పరిహారం చెల్లిస్తున్నామని, ఇప్పటికే 647 మందికి 88.36 కోట్ల మేర చెల్లించినట్లు ఆర్డీఓ అశోక్ రెడ్డి తెలిపారు. పరిహారం చెల్లింపు విషయంలో ఎలాంటి అనుమానం అక్కరలేదని చెబుతున్నారు.